మేడం.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనాం ప్రజాం పురీం తస్మై బ్రహ్మజ బ్రహ్మాయ ఆయుర్కీర్తిం ప్రజాం దదు భాగధేయైనైవైనం ప్రణయతి బ్రాహ్మణో వారుషేణ ఉద్ధరేత్ తస్మాత్ బ్రాహ్మణేభ్యో గురుదేవాయ విద్మహే అగ్నిహోత్రాయ ధీమహి తన్నో స్వామినః ప్రచోదయాత్. అనంతరాయాయ సర్వస్తోమోదిరహస్తముత్తమః భవతి స్వస్యాప్త్యై సర్వస్య దిత్యై సర్వమేవ తేనాప్నోతి సర్వం జయతి. శతమానం భవతి శతాయు పురుషస్య.
ఈ గ్రామ పెద్దలకు, సోదరి సోదరిమణులకు అందరికీ నమస్కారం. చాలా కాలం తర్వాత ఈ రోజున మిమ్మల్ని ఈ విధంగా చూడడం చాలా సంతోషంగా ఉంది. మీకు అందరికీ గుర్తు ఉంటుందని నేను అనుకుంటున్నాను. మీరు 3 పర్యాయాలు నాకు ఓటేసి పార్లమెంట్కి పంపించారు ఈ ప్రాంతం నుంచి, గుర్తుందా? అందువల్లే మంత్రి కూడా అయ్యాను నేను. ఈరోజు మళ్ళీ నాకు మరి ఒక అవకాశం వచ్చింది తిరుపతి పార్లమెంటు సభ్యురాలుగా పోటీ చేయడానికి. చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్తో, మద్దతుతో నేను ఈ రోజున ఎన్నికల బరిలో దిగాను. ముఖ్యంగా ఇక్కడ చాలా మంది ఆడవాళ్ళు ఉన్నారు. అమ్మా, మనము 2014 తెలుగుదేశం అధికారంలో ఉన్నప్పుడు నిత్యావసర ధరలు ఎలాగున్నాయి, ఈ రోజు ఎలాగున్నాయో ఒక్కసారి మీరు ఆలోచించాల్సిందిగా నేను ప్రార్థిస్తా ఉన్నాను. మనం రోజు వండుకునే పప్పు, కందిపప్పు ధర ఎంత ఉందమ్మా? డబులు. చింతపండు ధర, సార్ చెప్పినట్టుగా పామాయిలు, ఇవన్నీ ఒక ఎత్తైతే గ్యాస్ ధర ఎంతమ్మా?
అన్న ఫోన్ చేయి, ఫోన్ చేయి, ఫోన్ చేయి, నువ్వు ఫోన్ చేయి, మళ్ళీ చూసుకోండి మీరు.
80 రూపాయలు ఉన్న పామాయిల్ ఈ కృష్ణపట్నం పంటపాలెంలో తయారు చేసి దేశమంతా పోతుంది. అది ఈరోజు 170 రూపాయలు చేస్తారా? 170 రూపాయల 10 రూపాయలు పెరిగితే, 20 రూపాయలు పెరిగితే అర్థం ఉంది. 80 రూపాయలది 170 రూపాయలకి పోద్దా? ఎవరి జోబీలో పోతుంది ఈ డబ్బు అని అడుగుతున్నా. అందుకే ఇవన్నీ ఆఖరణ బ్రాందీ పాపం తెలుగుదేశం టైంలో నాకు కింగ్ ఫిషర్ బీర్ కావాలంటే కింగ్ ఫిషర్ బీర్, ఓల్డ్ టావర్ విస్కీ కావాలంటే ఓల్డ్ టావర్, మ్యాక్డవల్ విస్కీ కావాలంటే మ్యాక్డవల్. ఇప్పుడు దొరుకుతున్నాయా మీకు అని అడుగుతుండా? దొరుకుతున్నాయా? మీకు కావాల్సిన బ్రాండ్ ఇస్తున్నారా? యూట్యూబ్లో వాళ్ళు ఇదిగో ఈ 150 రూపాయలు కావాలంటే తీసుకో, 250 రూపాయలు అంతే, 250 రూపాయలు 150 రూపాయలు. ఈ ఏంటంటే నువ్వేమన్నా పెద్ద నియంతవా? నేను చెప్పిన మందే తాగాలంటే జగన్మోహన్ రెడ్డి ఆయన చెప్పిన మందు తాగాలనా? ఇది ఎక్కడుందేనంట. అటువంటి పరిస్థితులు ఈరోజు రాష్ట్రంలో నడుస్తున్నాయి. వీళ్ళకి బుద్ధి చెప్పాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మన పనబాక లక్ష్మి గారికి ఓట్లేసి ఆశీర్వదిస్తే కనీసం వచ్చే 3 ఏళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకునైనా ఉంటారు ఈ ఎమ్మెల్యేలు అని చెప్పి మీ అందరికీ నేను తెలియజేసుకుంటూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటాను. నమస్కారం.